Stop. Last.
ఏం చేస్తున్నారా పెద్ద టెంకాయలు, చిన్న టెంకాయలు?
ఆడుకుంటున్నా.
స్కూల్ లేకపోయేసరికి పల్లంచాట ఆడుతున్నారు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. ఇల్లు ఇల్లు కెమెరా ఆన్ చేసే లోపల ఇదిగో చల్లంగా బయట నుంచి వచ్చి, రే రామా, అమ్మ ఏం చేస్తుంది చూడుపో, అడుపో, అమ్మ ఏం చేస్తాడు చూడుపో, సరే పో, అమ్మ ఏం చేస్తుంది
చేతిలో పడింది,
అటు పడకూడదు, అవుట్.
చూడుపో, అడుపో, సరే అమ్మ ఏం చేస్తుంది చూడుపో, పో.
చేతిలో పడింది. దామదా ఏమైంది?
ఒల్లిరిస్తున్నాడు ఇక్కడికి వచ్చి, ఆహా ఆహా అట.
ఏమైంది? ఏమైంది నాన్న? ఏమైంది? పోపో అంటున్నాడు నిన్ను. దా రేట్రా. పోపో అంటున్నాడా? దా లోపలికి రా నువ్వు.
ఇల్లు జిమ్మితే కెమెరా ఆన్ అయితే గీరుతానే ఉంటాడు.
దా దా. ఏమా? ఆ?
వెళ్ళు పో, ఆడుకోపో, ఆడుకోపో. కావాలని చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి, కెమెరా ఆన్ అయిందనుకో ఇంకా కెమెరా ఫోకస్ మారకుండా అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు.
రామతల్లి చూడు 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 నా సాయి చూడుమా. ఏంది? ఏమైంది?
ఏం అవలా, కెమెరా ఆన్ అయింది అంతే, ఇంకేం కాలా అక్కడ. కెమెరా ఆన్ అయ్యే లోపల ఆయన
పోజిస్తున్నాడు అయితే అదొక రకమైన పోజ్ అది.
గీరి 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 గీరి.
చాలే చూడు.
నువ్వు చూడలేదా? మళ్ళీ చిటికలు ఆడింది
ఏంది నువ్వు? ఆ? ఏంది ఏంది? ఆ?
రైట్రా రై, ఏం చెప్పాను నీకు?
జాగ్రత్త డాడీ.
నువ్వు బయటికి పోయి వచ్చావంటే నువ్వు బయట ఉండాలా?
తర్వాత తీసుకో.
కర్ర ఇది కానీ ఏమి ఇదే అప్ప అప్ప ఇదిగో అప్ప అంటే చూడు, అయిపోయింది అయిపోయింది.
పడ్డావయ్యా కెమెరా అంతా నువ్వే పడ్డావు నాయన.
ఏమే ఏమే
ఇప్పుడు బయట తీసుకోపో, పిల్లలు ఆడ అక్కడ ఆడుకుంటున్నారుగా.
రా బేటా.
డిస్కో డిస్కో డిస్కో.
ఏం లేదు ఫ్రెండ్స్, మనం
తర్వాత కాయమ
ఆ డాగ్స్కి ఆ లాలాజలం కానీ ఆ పొళ్ళు గోర్లు కానీ గీసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకి చాలా ప్రమాదం.
నువ్వు ఆడకూడదు.
అందుకని నేను దాన్ని బయటికి పోమంటా ఉంటాను. బయట తిరిగి వస్తుంది అనమాట, నేరుగా ఇంట్లోకి వచ్చేస్తుంది. బయటికి పోయి చిల్ల పొద్దున్నే రామగాడు
ఆడ కొనుక్కోరా, దెబ్బ పడిపోద్ది నీకు.
వాడికంటూ ఒక సపరేట్ రూము ప్లేసు అన్నీ ఏర్పాటు చేసాము.
కానీ దాంట్లోకి వెళ్ళట్లా వాడు.
అదే అక్కడ ఒక 2 రూములు, ఇక్కడ ఒక రూము ఆయనకి, కానీ ఇక్కడికే ఉంటుంది వచ్చి.
ఏంది వీళ్ళిద్దరు ఆడుతున్నారు?
నువ్వు వస్తావా?
బాగా ఆడట్లేదు. ఏంది అది?
నేను ఆడుతున్నా.
ఏం ఆడుతున్నావు నువ్వు?
చిటికలు అది.
అది చిటికిలేనా?
నేను అమ్మ
చిటికేట
ఏయ్ ఏమే
తల్లు.
Disco disco disco.
నువ్వు ఆడతావా?
ఏం చైతు?
ఇట్రా ఇట్రా ఇట్రా.
నేనేంటిది?
దో బాయ్, వెళ్తున్నారా?
డిస్కో.
నేను
ఐదు కాయల, ఐదు కాయలాట అది.
నేను అమ్మ అన్నట్ట.
ఐదు ఒకసారి పట్టుకోవాలి, నాలుగు ఒకసారి పట్టుకోవాలా?
రెండు.
రెండుగా ఆట ఆడుతున్నాను ఇప్పుడు.
అదిగో కసికింది.
అలాగేసుకుంది.
వస్తుందని.
ఇప్పుడు చిన్న టెంకాయలు వంతు.
ఇప్పుడు నేను ఆడతాను.
జారింది నాకు తెలీదు.
సరేరా.
ఇందాక కూడా పిల్ల అట్ట ఆడింది. నేను అప్పటికి ఛాన్స్ ఇచ్చాను daddy.
ఇప్పుడు
Very good.
First, second, third.
అమ్మో ఒక ఆట ఆడతానమ్మా.
అమ్మ
ఆడ మీకు మాడిపోయింది కానీ జోలై పడడే
వాళ్ళ టిఫిన్ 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 ఎక్కువ కాయలు వేస్తారుగా.
నేను కొంతమంది వేస్తాను.
కొంతమంది 10 ఆడేవాళ్ళు 10 కాయలు వేస్తారు.
ఇప్పుడు ఆడుతున్నాను.
అమ్మాట
కసికింది పో.
అయ్యయ్యో
నేను
ఫస్ట్ అని చెప్తున్నా, నీది పోయిందిగా.
తొందరగానే తొందరగానే
నేను ఫస్ట్, నాకు తెలీదు డాడీ.
ఏంది డాడీ ఇంత ఫస్ట్ ఆడింది ఎవరు డాడీ?
పెళ్ళి డాడీ, నాకు తెలీదు,
నేనేం కదా.
ఏ ఫస్ట్ ఆడింది అక్క కదంట్రా, తెలియదేంద్రా?
నాకు తెలీదు.
బావా చూడు బావా,
కసికింది వచ్చేసింది కదా.
కసకలు అసలు పట్టుకోవాలి నేను.
ఎంతసేపు చెప్పు ఆడిన కాడికి రావడానికి.
జోలై నేను అన్నా నేను
అబ్బా
పోయింది.
పోరే. సరే ఇంకో ఛాన్స్ ఏమికి ఛాన్స్, ఇంకో ఛాన్స్,
మా ఎవరు డిస్టర్బ్ ఇవ్వకండి. ఇవ్వు మా ఇవ్వు.
సరే ఆడు
ఇంకో ఛాన్స్ అంటే నీకు ఇస్తుంది.
జోల్నాయి
జోలునయ్యా అంటే
జోల్నాయి అంటే మళ్ళీ కాయలు మళ్ళీ వేయకూడదు, తీసి గుట్టగా పడతాయి కదా, అటున్నప్పుడు జోల్నాయి అనాల.
అవునులే.
ఓ బుట్టకాడికి వెళ్ళలేదు నువ్వు.
చిటికలు
చిటికలు ఏవి అన్నీ ఏవి ఎప్పుడు బుట్టకాడికి వెళ్ళిపోయావు?
చిటికలు చిటికల తర్వాత జోల్నాయి. అది గుట్ట తగల పోయింది బావా.
అరే పోయిందా? కసికిందా?
చిటికలు జోల్నాయి.
అమ్మో
ఇప్పుడు
అట్టగా ఆడచ్చు. వాళ్ళకి ఇష్టం వచ్చింది.
తగల్లా పోయి
లాస్ట్
లాస్ట్ నీది చిటికలు, నాది టిక్కు టిక్కు టిక్కు.
తగలాలి, అది తగలాలి. చిటికలు కూడా
టిక్కు. అమ్మో ఏ రెండు చేతులతో ఆడుతున్నా. అవురే.
అట్లేదు డాడీ, ఆ పిల్ల ఆడుతుంది డాడీ.
ఆనే ఆనే జొన్నాయి. నేను అన్నా నేను ఆ దొంగ ఆట అది.
అయ్యేంది దొంగ ఆట అది.
ఏంది జోన్లో అంటే తీయాలి కదా.
జోన్నాయి అంటే నువ్వు ఇంకా ఆట కదిలీకూడదు, ఆడాలి అట్టే.
ఆడు చెప్పు తెలుగులో.
ఇంత తెలుగులో చెప్పాను నేను.
అరే ఎన్ని రోజుల నుంచి ఆడుతున్నారు ఆట మీకు తెలియదంట్రా.
చూడు బావా చూడు బావా అట్లా జోల్నాయి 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 అయింది.
జోలు నై. అమ్మాయి అది వచ్చి
కింద పడిపోయింది అది.
ఒళ్ళు పడితే ఏం కాదంట.
ఎవరు చెప్పారు?
కింద పడకూడదు.
మా ఫ్రెండ్ చెప్పింది.
గామి ఆమె కాదు.
మనం చూసావా?
దొంగ ఆట ఆడుతున్నారు.
మేమేం దొంగ ఆడట్లేదా?
బావా పోయింది చేతున్నది. ఇప్పుడు నాది జోన్నాయి.
ఏరా చైతన్య, ఒక రౌండ్ కూడా నువ్వు ఆటలేదు.
ఇది నాకు బాగా ఆడ.
ఇది మరి ఘోరం రా, నువ్వు ఆడితే చూద్దామని.
అమ్మ వస్తే నాకు రాదు. అమ్మ అయితే బాగా
అయ్యయ్యో
బియ్యో బియ్యో జొన్నాయి.
జోన్నాయి. అట్ట పెట్టుకుంటున్నావేంది? ఏంటది ఆట? బాగి
ఏ
ఆవ చెప్పింది అది.
అట్ట పెట్టుకోకూడదు.
ఏందది?
మామూలుగా మామూలుగా చదువుతా.
మామూలుగా ఏమ్మా.
ఇప్పుడు ఆడు నాలుగు అయినది.
ఇదేంది మీ ఆట?
అది దొంగ ఆట అంతే.
నాకేం అర్థం కావట్లేదు అసలు. ఆడుతున్నారు, పక్కన వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, అంటే పోతుందనే.
చిటికలు అయిపోయినాయి.
తర్వాత
బుట్ట
తర్వాత తీసుకో.
జోన్నాయి.
ఆగు.
నేనన్నా నేను బావా ఇది చూడు
తెలీదు.
ఈగులు కూడా నేను అంటే తీసేసిద్ది
బావా.
సరే కానీ
మళ్ళీ.
ఇదిగో ఇది దాన్ని తగలకూడదు బాబా రాయి.
ఇదే మధ్యలో మళ్ళీ బ్రేక్లా?
ఆగు డాడీ.
ఒకటి రెండు
అరే
అయ్యో
ఐదు ఏది ఆటము?
నేను అదే ఆడుతున్నా.
అట్ట ఆడకూడదు. ఒకటి రెండు పోలా రాయి లోపలికి పోవాలా,
పోయిందా?
ఒకేసారి వెళ్ళిపోవాలి లాస్ట్ రాయి.
తెలుసు తెలుసు.
బుట్టలోకి వెళ్ళిపోవాలా.
ఆహా,
నాది చిటికలు కదా.
ఒక్కొక్కసారి లాస్ట్ కూడా చెప్పాలి.
జోన్నాయి.
అయ్యో
ఆగు.
కలలేదు.
ఇప్పుడు నాది
ఆట ఆడితే చిటికలు ఆట అదే,
డాడీ ముందన్న పడే ఆడిద్ది
చిటికలు.
ఇప్పుడు బుట్ట ఆట.
డాడీ. డాడీ బుట్టు తనిద్ది డాడీ తనిద్ది.
జోన్నాయి.
అదే
జోన్నాయి.
అది
ఇదే అదే కదా.
అదే.
బాబు ఈజీ అమ్మకది.
సరే అయిపోయింది. ఇదిగో ఇప్పుడు స్కోరు.
నేను ఇంకో ఆటలు కప్పలు నాయి ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి.
బాబా డబ్బులు డబ్బులు ఇప్పుడు.
డాడీ నేను ఆటే ఆట పువ్వులు
ఆహా.
అబ్బా 400 కొట్టింది డాడీ అమ్మ ఒకేసారి.
కప్పలు.
400 నాయి.
అంటే 4 కాయలు పట్టుకుందా?
400 ఒకేసారి కట్టింది. ఇంకా మేము 100 కూడా అట్లా.
ఆహా,
జోన్నాయి.
మళ్ళీ ఫస్ట్ నుంచి.
నేను చూడు
పోయిందా?
400 నాయి. మీ ఏమి లేవా?
డాడీ నా అయితే కప్పలు పువ్వులు కాయమాపు కూడా ఉంది. నేను ఆడతాయి.
జోన్నాయి.
నాయి ఏందది?
నేను ఆట ఒప్పుకోను అసలు.
జోలు అంటే మళ్ళీ పట్టుకునేస్తున్నావు ఏందమ్మా?
తప్పు ఆట అది, దొంగ ఆట అయ్యిద్ది.
ఆ తప్పు చీటింగ్ ఆడుతుంది దీన్ని.
ఆడద్దులో పోయింది.
అటు చూస్తా, ఇటు చూస్తా.
ఉన్నాయి.
చెప్పు.
ఇది ముందర బుట్టలోకి వెళ్ళరా, రాయి ఇటు వచ్చింది.
అయితే ఆగు.
రెండు మూడో ఛాన్స్ లో లోపలికి వెళ్ళిపోవాలా, ఆటపోద్ది అనేది.
అరే
అది పోతున్నా మధ్యలో. వాడు చెప్తే నీకు కూడా నీకు లాస్ట్ చెప్పలేదా?
బావా నేనేం తప్పు చెప్పానా?
లేదు లేదు, కరెక్టే.
ఆ పిల్ల నాకు లాస్ట్ చెప్పిద్ది.
బుట్టలో నుంచి నాకు నచ్చింది చెప్తా, మీకు నచ్చింది చెప్పకూడదు. అమ్మా
అంతే కదా ఆట అంటే, పోటీ ఉండాలిగా.
అది ఇట్లా ఆడితే అన్నీ అట్లా ఆడినట్టే.
ముందుకు రాకూడదు
ఇప్పుడు
అసలు. మొత్తం అది ఒకటం కానీ అయిపోయినాక బుట్టమ్మ, బుట్ట తర్వాత చిటికలమ్మ, చిటికల తర్వాత ఇదమ్మ స్కోరా.
కాదమ్మా, ఇదేనమ్మా. అదే అది.
ఈజీ.
ఏదైనా ముందుకే చెప్పాలా, పోయింది. ఏం తనుజ,
ఇవ్వు మామ, అటు పడేసిన మండిద్ది ఇంకా.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ చిన్నతనంలో ఇలాగా ఎంతమంది ఆడే అందరు ఆడుంటారు. నాకు కూడా ఎందుకు ఆడాలనిపించింది ఇద్దరు ఆడుతుంటే.
ఎందుకంటే నువ్వు చిన్నపిల్లవు కాబట్టి.
జొన్న చిన్నపిల్లలు కాదు.
చెప్పమా, లైన్గా వచ్చింది డాడీ, లైన్గా
స్వీట్ మెమోరీస్ ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి,
పోయింది.
ఎట్టా?
గుర్తుకొస్తున్నాయి
కొడతాను.
అయ్యో డాడీ జారింది.
ఎదలోతులో ఏ మూలను.
ఇదిగో చేతితో బుట్ట ఆడుతుంది చూడు.
ఏమైంది మమ్మల్ని?
పోయింది.
అదే ఓడిపోతే నువ్వు డల్ అయిపోతే నీకే నష్టం.
ఇదిగో జొన్నై.
అంతే పెట్టు.
నేను అనుకున్నానుగా, నేను అనుకుంటే వేసుకోవచ్చు.
నువ్వు అనుకుంటే మేము అనబడలేదా?
అయ్యో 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 కానీ చెప్పండి.
కావాలి కానీ 500.
అదే అదే కదా.
అదే.
ఓకే.
అయ్యో బా పోయింది. రెండు తీసుకుని వెళ్ళిపో. తీయమ్మా. ఏం కాదులే, 500 ఉన్నాయి.
ఆ పర్లేదు మేడం, ఆట పోద్దు మరి. జొన్నై
అరే రెండు చేతులు వాడబాకరా తను.
వాడచ్చని చెప్పారు.
జొన్నై
చిటికలు
వాడకూడదు నువ్వు రెండు చేతులు.
చిటికలు కదా
చెప్తే అర్థం కాదు దానికి.
అందుకే ఆ రెండు చేతులు వాడగాక నీకు అదే అలవాటు అయిపోతుంది.
ఇప్పుడు జోన్ 9 నేను అన్నాను అనుకో, ఆ పిల్ల ఆడేటప్పుడు బాగా వేయలేదు అనుకో, బుట్టగా పడిన తర్వాత ఆ పిల్ల ఇంకా ఆట కదిలీయకూడదు.
అది. అదే.
లేదా ఆ పిల్ల అనుకుంది అనుకో, అప్పుడు ఆట మళ్ళీ వేసుకోవచ్చు ఆ పిల్ల.
జోనై
జోన్ 9 పో.
ముందది ముందది ముందది.
ఇది ఇది తెల్లరాయి.
అమ్మో అమ్మో అమ్మో, ఏమైతే
ఏంది కొట్టుకుంటుంది?
ఒకసారి అంటే
ఇటు కూడా ఆడుకుంటారు ఆట.
రాయి పట్టుకోవడం మొహానికి వేసి కొట్టుకుంది.
జస్ట్
జోన్నాయి
ఇంకా చెప్పలా.
అయ్యి జొన్నాయి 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 కిందరాయి కిందరాయి.
చెప్పు. చెప్పు చెప్పు. చెప్పమ్మా. అదా మీ నాకు తెలియదు.
చేతులు రాయి తీసుకో చేతు. అయ్యే కదిలింది కదిలింది.
అది అందుకే చెప్పా.
ఆడు.
ఇప్పుడు నిహారిక ఆట.
టింగ్ టింగ్. అది లాస్ట్ది.
ఇదే ఇదే
అమ్మా నువ్వు డబ్బులు కూడా ఆడిస్తే
ఇప్పుడు డబ్బులమ్మా.
మళ్ళీ స్కోరు
సరేలే ఉందా అనేది.
చిన్న
అబ్బా, 800 కొట్టింది.
800
ఇందాక 400, ఇప్పుడు 400.
ఏంటిదా?
ఇంతకీ టిఫిన్ ఏం చేస్తున్నావు?
గోధుమ ఉప్మా.
గోధుమ రవ్వ ఉప్మా.
ఎప్పుడు గోధుమ రవ్వ, బాంబాయి రవ్వ,
అదే బాగుంటుంది కదా.
బొంబాయి రవ్వ తింటారా?
బొంబాయి రవ్వ మీద గోధుమ రవ్వ
దోశ,
అమ్మా నువ్వు
అయితే
ఇడ్లీ, పూరి, వడ,
రవ్వ కొట్టమ్మా.
బాగుంటుంది.
మసాలా వడ.
అదే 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 మసాలా వడ.
అది ఏం చేసేదా ఉప్మా చేసేస్తారు మీరు.
సరేరా. పిల్లకాయలు ఆడుకుంటా, టైం అవుతుంది.
మేము వెయ్యం.
బాబా నువ్వు ఆడావు ఈ ఆట?
డాడీ ఆడతావా?
నేను ఎందుకు ఆడతాను ఆట?
డాడీకి రాదా?
ఆడతావా?
నేను ఎంత కబడ్డీ, ఖోఖో.
నాకు కూడా వచ్చి కబడ్డీ భలే ఇష్టం నాకు.
నాకు కూడా.
నాకు భలే ఇష్టం కబడ్డీ, ప్రాణం.
ఆడెవరు ఉండరు.
ఇదిగో బావా, ఇదిగో ఇట్టుగా ఆడతారు ఆట.
మన కంటికి కనిపించింది కుక్కల కంటికి కనిపిస్తుంది అంట.
అవును, ఇట పెట్టి ఇటు ఇటు పెట్టి
ఇటు పెట్టి
ఇట్టుగా ఆడతారు అంటే
అదే ఆట.
అదిగో ఈజీ డాడీ.
అవన్నీ ఆ గుట్టలోకి
ఆ గుంటలోకి వెళ్ళిపోవాలి.
అబ్బా పోయింది
దాని పక్కన కసుక్కున్నదిగో ఆటలు అయిపోయిన తర్వాత
కలిసిపోయింది.
అంతే.
దీంట్లో తీసుకోవాలమ్మా, ఇట్లా తీసుకొని వేయాలి.
ఇద్దరు ఆడుకోండి, నేను చేస్తా.
ఫస్ట్ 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 నాకు తెలీదు.
ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్
ఇద్దరు ఓడిపోయారు.
గొడవ పడకుండా ఆడుకోండి.
డాడీ మమ్మీ ఆడ 4 రాయి 5 రాయిలు ఉండాలి. నా ఇంటికాడ 5 రాయిలు ఉండాలి. ఉమా నీ వెనకాల 5 రాయలు ఉన్నాయి మా అంటున్నా.
అరబహరా రే గమ్ముడు.
లేవు ఇవన్నీ ఆడుకోండి.
లేవా? అయ్యొద్దు నాకు సాబలు ఆడుకుంటా.
అమ్మయ్యా నేను ఆట ఆడేసా, నిద్ర ఓడిపోయారు.
మేమిద్దరం ఓడిపోలేదు, గెలిచాం గెలిచాం.
యాడ గెలిచారు మీరు?
ఫస్ట్ విన్నర్ సెకండ్ విన్నర్
సరే అవును, ఇదిగో ఫ్రెండ్స్ అడుగు ఎవరు గెలిచారు.
200.
హే, మీరు ఎవరు గెలిచారో ఎవరు ఓడిపోయారో మొత్తం రికార్డుతో సహా సీసీ కెమెరా ఫుటేజ్ ఇక్కడ ఉంది నా దగ్గర.
అది
thank you sir.
అమ్మో.
ఇంకా మాట్లాడలేదు ఏంది?
ఎవరు అండర్ అరెస్ట్? సీసీ ఫుటేజ్ ఉంది ఇక్కడ.
Thank you sir, welcome sir.
యాడికి వెళ్తాను ఇప్పుడు?
ఎక్కడికి?
రాయిలు ఆడ పెట్టామా?
ఏ రాము తల్లి, అన్నం తినలేదు బాబా, అన్నం వేసుకో. ఏనా నీ పేరే రాము? నీ పేరే రాము? ఓమా, ఏమైంది? ఏమైంది? రాము తల్లి ఏమైందమ్మా? ఏమైంది? ఏమైంది? ఏమైంది నీకు? ఏమైంది? ఏమైంది? చూడు నా సాయి చూడు, నా సాయి చూడు, చూడు మళ్ళీ కడుక్కున్నా.
మళ్ళీ చేతులు కడుక్కో.
ఏమైంది? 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 ఏమైందిరా? ఏమైంది? ఏమే? ఏం చెప్పు?
బొగ్గలు పెట్టు.
ఓందమ్మా
వచ్చాట్రా బుల్లోడా అంటాడు.
రాము తల్లి, ఏమే? ఏమి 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 ఏమి? ఓ ఏమే?
రౌండప్ చేసి రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేయబోకండి, రౌండప్లో కరిచేస్తే ఉంది ఒకని అంటున్నాడు.
మోయ్ చేయకడుకోవాలా? నేను వెళ్తున్నా, ఉప్మా చేయాలా?
పొమ్మా.
అయ్యో
ఓయ్ గమ్మునంట గమ్మున
కొంచెం తెరపిస్తుంది, మళ్ళీ నల్లగా మూసుకొస్తా వస్తుంది ఫ్రెండ్స్.
అయ్యో నా కాలు తొక్కుతున్నాను సేపటికి.
అరే ఇవన్నీ కదలి.
అంటే చూడు, ఏడకొచ్చి పిట్ట ఏడకొచ్చి
ఏంది? గమ్ముడు గమ్ముడు తీద్దాం.
బాబా ఏడకొచ్చి నేను నవ్వుతుంటే ఏందమ్మా ఓంది ఏంది బాధ ఏంది ఏంది?
ఏది పెట్టేది?
అటే అటే ఉంది.
చేతి పైన చూడు కనిపించింది.
నిమ్మ చెట్టు పైన బాగా చూడు, ఇదిగో కంతలో చూడు బాగా కలుపు కలిమాక
మే తెరమాకు.
ఫ్రెండ్స్ మీకు కనబడుతుందా? నువ్వు ట్రామా, నేను తీస్తా ట్రా.
నువ్వు కలిమాక. ఈ రెండు ఉన్నాయి, ఇంకోటి పోయిందో జంట ఉన్నాయి.
రెండు పెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
కలిమాక అంటే
నేను చూసింది
ఏమందో దాన్ని నవ్వుతుంటే ఏమందో తెలదు.
అది
ఫ్రెండ్స్ మీకు కనబడుతుందా? పసుపుగా ఉంది.
నవ్వుతుంటే
ముక్కు చూడు ఎంత
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది, కనబడుతుందా మీకు? అదిగో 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 పైకి ఎక్కింది. అదిగో కనపడిందా?
నిమ్మకాయ చెట్టు మీద ఉంటుంది.
రెండు పెట్టలు వచ్చాయి ఇవి.
రెండు వచ్చాయి బాబా, ఇంకోటి కూడా ఉందా?
ఒకటే కనపడుతుంది ఇక్కడ.
ఒకటి ఉంది, ఇంకోటి
ఇంకోటి నేను రెండు చూసా జంట. నేను అంటూ నవ్వుతుంటే అక్కడ ఇదిగో నేను నవ్వుతుంటే ఇటు వస్తా ఉంది, అటు
భయపడుతుంది పాపం.
ఉంది.
పిఎస్.
ఇప్పుడు బాగా కనపడుతుందా ఫ్రెండ్స్ మీకు? ఇప్పుడు బాగా పోజ్ ఇచ్చింది.
అది కాదు, ఇటు రండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. పసుపు కలర్ ఉంది, సిమెంట్ కలర్ రెక్కలు, తోక వచ్చేసి తెల్లగా ఉంది. చూడు ఎటు చూస్తుందో.
బావా స్మైల్ బావా, స్మైల్ ఇస్తే
చైతన్య పద పద, పాపం ఉంటుంది అక్కడ, మనం ఉంటే ఇక్కడ వెళ్ళిపోద్ది. వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం రా పసుపు పిట్ట. సరే పామ్మా, పారా వెళ్దాపా. చైతన్య పోరా.
ఇది చూడు.
ఏంటి బా? సరేపా. వెళ్ళిపోద్ది మళ్ళీ అది. అది చూస్తూ ఉంది ఎవరి ఇల్లు అంతా అని. నువ్వు ఇక్కడ అంట్లు తోముతావు కదా?
అన్నం మెతుకులు తింటా ఎక్కడన్నా పక్షులు మనుషులు చూస్తే వెళ్ళిపోవాలి. ఆ పక్షికి నాకు అంత గ్యాప్ అంతే.
ఒక అడుగు.
ఎక్కడున్నాను, పక్షి అక్కడ ఉంది.
వెళ్ళిపోయిందా డాడీ?
ఉంది ఉంది, అక్కడే ఉంది.
నేను స్మైల్ ఇస్తుంటే కనిట్ట పెట్టి ఇటు చూస్తుంది, కనిట్ట పెట్టి ఇటు చూస్తుంది.
అది గీక్కంటుంది.
నువ్వు అక్కడ అంట్లు తోముతావుగా, ఆ మెతుకులో ఏరుకు తినడానికి వచ్చింది అది.
చప్పన అన్నం మెతుకులు తినేసింది. అంత ఎర్ర కూడా దొరికింది, ఆ ఎర్ర మింగేసింది. కొంచెంసేపు అక్కడే ఉండింది జంట అయితే.
కదిలి ఒకటిలే వాని ప్రశాంతంగా చెట్టు మీద ఉంది అది.
ఇంకా వస్తాయి.
ఒకటే ఉంది, ఇంకోటి పోయినట్టుంది మేతకి.
ఇంకోటి ఆడో నేను చూసాను డాడీ.
ఇంకా ఈ చిన్న చిన్ని పెట్టలు వస్తాయి బావా, చిన్ని చిన్ని, గొంతు పెద్దది, పిట్ట కొంచెం కూతగా అనమాట చూడు.
అవును, కలర్ కలర్ పెట్లు ఇంత ఒకటే ఉంటే తోక ఇంత పొడుగున ఉంటది, తోక ఇంకా పొడుగున ఉంటది.
భలే ఉంటాయి అసలు.
సరే రండి, అవి మళ్ళీ పాపం పైకి ఎక్కేసినాయి.
దా.